ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా ఘనంగా పాపకు బారసాల అయితే చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఉయ్యాలలో అయితే పాపను వేసి చాలా ఘనంగా అయితే పాప బారసాల జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పద్మావతి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి ఏంటి బావగారు బారసాల అయిపోయిందా, బార పాపకు పేరు పెట్టేశారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆర్య అయితే హా పెట్టేశాం పద్మావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే పాపని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అక్షింతలు తీసుకొని దీవించడానికి అయితే వెళ్తూ ఉంటుంది. అది చూసిన ఆర్య వాళ్ళ ఆవిడ అయితే పద్మావతి ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఎందుకు ఆగమంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆర్య వాళ్ళ ఆవిడ అయితే బావగారు నాకు మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం ఇష్టం లేదు. మంచి మనసు ఉన్న వాళ్ళు మంచిగా దీవిస్తే చాలా మంచిది. అందుకే అక్షింతలు వేసి మంచిగా దీవిస్తే దీవించమనండి, లేకదంటే వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి పద్మావతిని ఇంతలా అపార్థం చేసుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి కూడా ఏంటి ఇలా నన్ను ఎందుకు ఇంత ఎంత బాధ పెడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.